Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు పర్సనల్ రీడింగ్కి ఆఫర్ అయితే నడుస్తుంది. సో విజయదశమి నవరాత్రుల సందర్భంగా నవరాత్రులు మొత్తం విజయదశమి పండగ అయ్యే వరకు ఓన్లీ 999తో ఫుల్ రీడింగ్ అన్నది ఇస్తున్నాం. సో ఆఫర్ అన్నది పెట్టాము, మీకు సగం అమౌంట్ అనేది తగ్గింది. సో మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు, హ్యాపీగా మీ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. ఇంకా మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో అనేసి వీడియో కింద మెన్షన్ చేశాను, మీరు వెళ్ళి చెక్ చేయండి. చాలా మంచి వీడియోస్, చాలా మంచి రీడింగ్స్ అయితే ఉంటాయి. సో ఇంకా మనకి లైవ్లో కూడా మనం జనరల్ రీడింగ్స్ అన్నది ఇస్తున్నాం, సో పెయిడ్ రీడింగ్స్ కూడా ఇస్తున్నాం. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే కనుక సో మీరు అడగవచ్చు, తీసుకోవచ్చు లైవ్కి వచ్చి. సో లైవ్లో ఓన్లీ మీరు లైవ్లోనే ఉండి మేము రీడింగ్ తీసుకుంటాం అన్న వాళ్ళకి ఓన్లీ 599కి మాత్రమే లైవ్లో ఫుల్ రీడింగ్ ఇస్తున్నాం. సో లైవ్లోనే చెప్తున్నాం, నో WhatsApp కాల్ అనమాట. లైవ్లో రీడింగ్ చెప్పించుకున్న అనుకోవాలనుకున్న వాళ్ళకి ఓన్లీ 599కి లైవ్లో ఫుల్ రీడింగ్ అన్నది ఇస్తున్నాం. ఒకవేళ మేము ఈ 999 కూడా పే చేయలేము అనుకుంటే మీరు లైవ్కి వచ్చి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో అన్నీ అడగచ్చు. సో ఇది అది అని కాకుండా మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయో మనం పర్సనల్గా ఎలా అయితే రీడింగ్ ఇస్తామో సో అలాగే రీడింగ్ ఇస్తాం. మీరు అలా కూడా తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. సో వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, single parents, single mothers, ఇంకా ఎవరైతే second marriage, first marriage, friends, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో ఇది మీకు అప్పటి నుండి వర్తిస్తుంది. చెప్పిన డీటెయిల్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. సో మన సెకండ్ ఛానల్ అన్నది స్టార్ట్ చేసాం. మీకు ఫ్రీ క్వశ్చన్స్ కావాలి అంటే మన సెకండ్ ఛానల్లో వీడియోస్ వస్తాయి, అలాగే జనరల్ రీడింగ్స్ కూడా వస్తాయి, సో పెయిడ్ రీడింగ్స్ కూడా వస్తాయి, అన్నీ వస్తాయి. మన సెకండ్ ఛానల్ వచ్చేసి KNK millions. So మీరు అది కొట్టినా కూడా వస్తుంది యూట్యూబ్లో, లేదు అంటే ఛానల్ వీడియో కింద నేను లింక్ అన్నది పెడతాను, ఓపెన్ చేసి డైరెక్ట్ ఛానల్ అన్నది జాయిన్ అయిపోండి. ఓకేనా? KNK millions, so గుర్తుపెట్టుకోండి.
ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్కి మీ పైన ఎక్కువ ప్రేమ ఉందా లేదా థర్డ్ పార్టీ పైన ప్రేమ ఉందా? మీకేం చెప్పాలనుకుంటున్నారు, థర్డ్ పార్టీకి ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది ఇప్పుడు మనం చూద్దాము. సో ఇది కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వలేదంటే ఇది మీ రీడింగ్ కాదు, ఓకేనా? సో మీరు జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం కూడా చూడొచ్చు, అలాగే పాజిటివ్ రీడింగ్ కూడా క్లైమ్ చేసుకోవచ్చు. 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. అందరూ కూడా ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి. ఫస్ట్ లైక్ చేసి ఆ వీడియోని అయితే చూడండి. వీడియో అయిపోయిన తర్వాత ఒక కమెంట్ చేయండి, అప్పుడు మీ ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, ఓకేనా? Gratitude, gratitude universe, gratitude angels. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఆలోచనలు మీ వైపు ఎలా ఉన్నాయి, అలాగే థర్డ్ పార్టీ పైన ఎలా ఉన్నాయి? మీ పైన ప్రేమ ఉందా, థర్డ్ పార్టీ పైన ఎక్కువ ప్రేమ ఉందా? సారీ అండి, కొంచెం వేరే వాళ్ళు పిలవడం వల్ల వీడియో అనేది కొంచెం డిస్టర్బ్ అయింది. సో మళ్ళీ రన్ అవుతుంది, ఓకేనా? ఇటు సైడు మీ పైన ఉన్న ఫీలింగ్స్ పెడతాను, ఇటువైపు థర్డ్ పార్టీ పైన ఉన్న ఫీలింగ్స్ పెడతాను. మీ పర్సన్ మీ పైన ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ పైన ఏమనుకుంటున్నారు, ఎవరిపైన ప్రేమ ఉంది అన్నది చూద్దాము. సో ఎవరిపైన ఎక్కువ ప్రేమ ఉంది? మీ రిలేషన్లో చాలా ప్రాబ్లమ్స్ అన్నది ఫేస్ చేశారన్నట్లే కనిపిస్తూ ఉంది. సో చాలా సమస్యలు, చాలా ప్రాబ్లమ్స్, మీ రిలేషన్ కూడా చాలా ఇదిలో ఉంది. సో థర్డ్ పార్టీ విషయంలో ఏదో సంథింగ్ ఒక కొలిక్కి తీసుకురావాలని ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫస్ట్ కార్డ్స్ అయితే పెట్టేస్తాను, తర్వాత చెప్తాను. ఎందుకంటే ఎవరికి ఏం చెప్తున్నానో మీకు కూడా అర్థం కాదు కదా, ఇటు ఒక మాట అటు ఒక మాట చెప్తే. సో అన్నీ పెట్టిన తర్వాత క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ థర్డ్ పార్టీ, ఇక్కడ మీరు. మీ విషయంలో మీ రిలేషన్లో చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేశారు, చేస్తున్నారు, చేస్తారు కూడా. ఇంకా మీ పర్సన్ విషయంలో చాలా విసిగిపోయారు, చాలా మాటలు పడ్డారు, చాలా గొడవలు అయితే పడ్డారు. సో కానీ ఈ వ్యక్తి అనుకుంటున్నారు ఏంటంటే, సో మీ రిలేషన్కి న్యాయం చేయలేకపోయాను, ఇక్కడ మొత్తం చూస్తూ ఉంటే ఫ్యామిలీని వదిలేసి వచ్చి వదిలేసి వెళ్ళి థర్డ్ పార్టీ దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది. లేకపోతే థర్డ్ పార్టీ మీ ఇద్దరు ఫ్యామిలీస్ అయినా అవ్వచ్చు. సో మిమ్మల్ని వదిలి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర అయినా ఉండుండొచ్చు, లేకపోతే మీ లైఫ్లో థర్డ్ పార్టీ అయినా ఉండొచ్చు. సో ఇద్దరికి కూడా వర్తిస్తుంది. లవర్స్ అవ్వచ్చు, మ్యారేజ్ అయిన వాళ్ళు అవ్వచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు అదర్ రిలేషన్ పర్సన్స్ కూడా అవ్వచ్చు. మీ విషయంలో సరైన నిర్ణయం తీసుకోలేదు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ గురించి ఇప్పటికైనా ఒక క్లారిటీ తీసుకోవాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక ఇది అన్నది పెట్టాలి అన్నది ఈ వ్యక్తికి అర్థం కావట్లేదు. సో ఎందుకు అడిక్ట్ అయిపోయారో, మీ విషయంలో ఎందుకు అలా బిహేవ్ చేశారో ఇప్పటికీ క్వశ్చన్ మార్క్ లాగే ఉంది. సో క్వశ్చన్ మార్క్ లాగే ఉంది. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ విషయంలో ఏదో ఒక విషయం మీకు చెప్పాలి, ఒక నిర్ణయం అన్నది తీసుకోవాలి, ఆ నిర్ణయం మీకు పాజిటివ్గానే అవ్వాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీ పైన అయితే ఇక్కడ ప్రేమ కనిపిస్తూ ఉంది. సో మీ పైన ప్రేమ కనిపిస్తూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అంటే ఈ వ్యక్తి కనిపిస్తూ ఉందన్నమాట. ఏంటంటే సో మీ విషయంలో ఏదైతే తప్పు చేశారో సో ఇక మీదట అలా జరగకూడదు, ఇద్దరు కలిసి మేము హ్యాపీగా ఉండాలి, సో మా లవ్, మా రిలేషన్, మా ఫ్యామిలీ ముందుకు వెళ్ళాలి, సో నా పర్సన్తో నేను కలిసి ఇది చేసుకోవాలనేసి విష్ చేసుకుంటున్నారు అనమాట. సో ఆ వ్యక్తికి కూడా మీ వాల్యూ అన్నది తెలిసి వచ్చింది. మీ పైన ఈ వ్యక్తికి ప్రేమ ఉంది, కానీ మీ విషయంలో అలా బిహేవ్ చేసినందుకే ఇలా చెప్తున్నారనమాట. సో అట్లా కాదు అంటే ఈ పర్సన్ చెప్తున్నారు నా పైన ఏదో ఇక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంది, సో దానివల్లే నేను ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని అయితే చెప్తా ఉన్నారు. ఇక్కడ డెవిల్ కార్డు ఉంది చూసారా. సో చెడ్డ వాళ్ళతో సావాసం చేశాను, చెడ్డ వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాను అని అయితే ఈ వ్యక్తి చెప్తా ఉన్నారు. సో మీ పైన అయితే ప్రేమ ఉంది, మీ వైపు స్టాండ్ తీసుకోవాలని అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇంకా వచ్చేసి మీతో కలిసి జీవించాలి, మీ లైఫ్లోకి రావాలి అని అయితే కోరుకుంటున్నారు, బలంగా కోరుకుంటున్నారు, యూనివర్స్ని కోరుకుంటున్నారు. మీ వైపు తీసుకున్న తప్పుడు నిర్ణయాలకి ఫీల్ అవుతున్నారు. సో ఇంకా థర్డ్ పార్టీ విషయానికి వస్తే కొన్ని కొన్ని ఏదో సంథింగ్ థర్డ్ పార్టీ విషయంలో ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కానీ, లేకపోతే మీ పర్సన్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు కానీ ఇక్కడ థర్డ్ పార్టీ హెల్ప్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలేసి రావాలంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారా? సో ఎందుకంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ హెల్ప్ చేయడం కానీ, థర్డ్ పార్టీకి మీ పర్సన్ హెల్ప్ చేయడం కానీ జరిగింది కాబట్టి సో అంత ఇదిగా వదిలేసి వచ్చేయలేరు కదా.
దానికి ఏదైనా ఒక పరిష్కారం కావాలనేది థర్డ్ పార్టీ వైపు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇలా వదిలేసి వచ్చినా కూడా మధ్యలో థర్డ్ పార్టీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో అనేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఏదో ఒక పరిష్కారాన్ని అయితే చూస్తూ ఉన్నారు. సో మీ పర్సన్కి థర్డ్ పార్టీ రిలేషన్ అంటే ఇక్కడ బర్డన్గా ఫీల్ అవుతున్నారంట. సో మీ పర్సన్ వల్ల అవ్వట్లేదంట, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారంట థర్డ్ పార్టీ విషయంలో. థర్డ్ పార్టీ రిలేషన్లో అయితే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారంట. సంథింగ్ డిస్టర్బెన్స్ అయితే వస్తున్నాయంట. ఇక్కడ మీ వైపు ఉన్న ప్రేమ థర్డ్ పార్టీ పైన ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. సో పాస్ట్లో ఉండిందేమో కానీ ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. ప్రజెంట్ అయితే కనిపించట్లేదు. కొన్ని కొన్ని విషయాల్లో మీ వైపు స్టాండ్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే అక్కడ అనుకున్నారనమాట, ఏదో బిందాస్గా ఉందాం, బిందాస్గా లైఫ్ని లీడ్ చేద్దాం, బిందాస్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు. ఎక్స్పెక్టేషన్ చేసినంత ఇదిగా మీ పర్సన్ లైఫ్లోకి ఇక్కడ రాలేదన్నమాట. అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిన దాని అంత ఏమంటారు, ఎక్స్పెక్ట్ చేసినంత అయితే అక్కడ కనిపించట్లేదు. సో ఈ వ్యక్తికి అనుకునింది ఒకటి, సో అక్కడ అయ్యింది ఒకటి. అక్కడ ఉంటే హ్యాపీగా ఉండొచ్చు, బిందాస్గా ఉండొచ్చు, లేదంటే అటువైపు నుంచి హెల్పింగ్ ఉండొచ్చు, ఇలా చాలా చాలా ఊహించుకున్నారు. కానీ మీ పర్సన్కి ఎంతో కొంత విశ్వాసం అన్నది ఉంది కాబట్టి సో థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏదైనా హెల్ప్ చేసినా, లేకపోతే కొన్ని విషయాల్లో మీ పర్సన్ థర్డ్ పార్టీకి హెల్ప్ చేసినా దాని గురించి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకా మనం కొన్ని కార్డ్స్ అయితే తీసుకుందాం. ఇంకా మీ రిలేషన్ పైన మీ పర్సన్కి హోప్ ఉందంట. మీ పైన అయితే ఇక్కడ ప్రేమ కనిపిస్తూ ఉందబ్బా. మీ పైన అయితే ప్రజెంట్ ఇప్పుడు ప్రేమ కనిపిస్తూ ఉంది. మీతో రీయూనియన్ చేసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీ వైపు స్టాండ్ తీసుకోవాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఇంకా కాకపోతే ఏంటంటే మీరేమో ఇప్పటికీ ఈ పర్సన్ విషయంలో కన్ఫ్యూజన్గానే ఉన్నారు. ఇప్పటికీ మీకు అర్థం అవ్వట్లేదు, సో ఈ వ్యక్తి ఏం చేస్తారా అనేసి. ఇప్పటికీ మీకు ఈ రిలేషన్ పైన కన్ఫ్యూజనే. ఎందుకంటే ఈ వ్యక్తి బిహేవియర్ వల్ల కానీ, ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసిన విధానం ప్రకారం కానీ మీకు అలా అనిపిస్తూ ఉంది. సో అది మీ తప్పు కాదు, మీ పర్సన్ తప్పు. సో దానివల్లే మీరు ఎక్కువ ఇలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారనమాట. ఇక మీ రిలేషన్ డ్యామేజ్ అయింది కాబట్టి మీరు కూడా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. కానీ మీ డ్యామేజ్ అయిన రిలేషన్ని ఎలా అతికించాలి, సో ఆ లైఫ్లో నుండి బయటకు వచ్చి ఈ లైఫ్లోకి ఎలా రావాలి, తర్వాత థర్డ్ పార్టీకి ఏం సమాధానం చెప్పాలి, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఇదన్నమాట. మీ రిలేషన్ డ్యామేజ్ అయ్యేసరికి మీకు మైండ్ అనేది బ్లాక్ అయింది. సో మీరు ఆ షాక్లోనే ఉన్నారు ఇంకా. ఎందుకంటే ఇప్పుడు బాగున్న రిలేషను ఇలా అవుతుంది, సో ఎండ్ అవుతుంది అనేసి మీరు కూడా అనుకోరు కదా. మీ లైఫ్లోకి థర్డ్ పార్టీ వస్తుంది, మీ ఇద్దరు లైఫ్ ఇలా చిన్న భిన్నం అవుతుందని మీరేమైనా కలలు కంటారా? లేదు కదా.
న్యూ చాప్టర్ అన్నది మీ రిలేషన్లో స్టార్ట్ అవబోతుంది. సో మీ పర్సన్ అయితే మీ వైపు స్టాండ్ తీసుకుంటారు. సో మీ పైన ప్రేమ ఉంది, మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటా ఉన్నారు. ఇంకా ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర మంచి ఆలోచనలు రావట్లేదంట. సో ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారంట. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు ప్రజెంట్. థర్డ్ పార్టీ లవ్ చేయట్లేదు, సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి రిలేషన్ అన్నది ఒక ఇదిలో ఉందన్నమాట. సో అంటే గొడవలు జరుగుతున్నాయి, సో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ పర్సన్ అనుకున్నట్టు అక్కడ రిలేషన్ లేదు, చాలా చాలా సఫర్ అవుతున్నారు అనమాట. సో దానివల్ల ఈ రిలేషన్ వద్దు, తొక్కొద్దు. సో ఫస్ట్ అయితే నేను సెల్ఫ్ లవ్ చేసుకుందాం, నా గురించి నేను ఆలోచించాలి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇది చేసి అది చేసి నేను అలసిపోయాను. సో ప్రజెంట్ అయితే నాకు రెస్ట్ కావాలి, సెల్ఫ్ లవ్ కావాలి, మెడిటేషన్ చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ మీ మెసేజెస్ చెక్ చేసుకోవడం కానీ, మీ ఫొటోస్ చూడడం కానీ, మీ గురించి ఆలోచించడం కానీ, ఇట్లాంటివి అయితే చాలా చాలా చేస్తున్నారు. మీ గురించి అప్పుడప్పుడు గుర్తు తెచ్చుకోవడం కానీ, మీ సైడ్ ఏంటి, మీ సైడ్ మీకు ఆ పర్సన్కి ఏం జరిగిందని కానీ, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అయినా కూడా థర్డ్ పార్టీతో కొంచెం ఎందుకో దూరంగా ఉండాలి. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి కొంచెం ఏంటంటే ఒక గ్యాప్ తీసుకోవాలి ఈ రిలేషన్లో అని అయితే అనుకుంటా ఉన్నారు. సో థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఇప్పుడు గ్యాప్ కావాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీతో కలవాలి అనుకుంటున్నారు, థర్డ్ పార్టీతో గ్యాప్ కావాలి అనుకుంటున్నారు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్కి కూడా క్లారిటీ అన్నది రావట్లేదంట. అది బహుశా మరి రిలేషన్లో అవ్వచ్చు, ఇంకా వేరే వేరే విషయాల్లో అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో కొన్ని కొన్ని విషయాల్లో ఇంకా మీ పర్సన్కి క్లారిటీ అన్నది రావట్లేదట. సో రాలేదట. చూద్దాం మీ వైపు కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి, సో మీ వైపు మీ పర్సన్ ఇచ్చే కాస్మిక్ ఎనర్జీస్ ఏంటి, సో థర్డ్ పార్టీ వైపు ఏంటి అన్నది చూద్దాము. ఒక కర్మ సర్కిల్ అన్నది మీ లైఫ్లో నడుస్తుంది. సో దాని అనుసారంగానే మీ లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ థర్డ్ పార్టీ రిలేషన్ ఇదంతా మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నామో ఇప్పుడైతే మేము సపరేషన్ అనుభవిస్తున్నాం. సో మా ఇద్దరు లైఫ్లో థర్డ్ పార్టీ వచ్చిందనేసి మీరు అనుకుంటా ఉన్నారు, అలాగే మీ పర్సన్ కూడా అనుకుంటా ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ రిలేషన్ వల్ల ఒక మీ ఇద్దరి మధ్య ఉన్న బంధానికి చాలా ఒక పెద్ద బ్రేక్ పడిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ రిలేషన్లో వీళ్ళు ఈ థర్డ్ పార్టీని ఒక గుదిబండే కూర్చున్నారు. ఈ కర్మ సర్కిల్లో థర్డ్ పార్టీ మీ పర్సన్ తగులుకున్నారు. ఇంకా మీతో కలవాలని, సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేకపోతే మీరిద్దరు హ్యాపీగా ఉండేవాళ్ళని, మీరిద్దరు కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్ళే ప్లాన్ చేసేవాళ్ళని, ఒక కొద్ది రోజులు ఇద్దరు కలిసి ఎటైనా వెళ్ళి హ్యాపీగా గడిపి వచ్చి ఉండే ఛాన్స్ ఉండుంటే కనుక బాగుంటుంది అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక చీటర్ మీ లైఫ్లోకి వచ్చారు అంటే అది ఆ థర్డ్ పార్టీనే. మీ ఇద్దరిని ఒక ప్లాన్ ప్రకారమే విడదీశారు. కానీ అయినా కూడా మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన ప్రేమ ఉంది, ఎవరు ఎలాంటి వాళ్ళని తెలుసుకుంటున్నారు కాబట్టి మీ పర్సన్ అనుకుంటున్నారు ఒక చీటర్ నన్ను చీట్ చేశారు అనేసి చెప్తా ఉన్నారు. సో థర్డ్ పార్టీ చేతిలో సంథింగ్ ఏదో మోసపోయారు, అందుకే ఇక్కడ మీకు చెప్తున్నారు నేను థర్డ్ పార్టీ చేతిలో మోసపోయాను, ఒక చీటర్ చేతిలో నేను చిక్కుకున్నాను అనేసి చెప్తా ఉన్నారు. సో ఈ వ్యక్తిని ఏదో భయంకరమైన చీటింగ్ అయితే చేస్తున్నారు థర్డ్ పార్టీ. మీ పర్సన్ని థర్డ్ పార్టీ చాలా భయంకరమైన చీటింగ్ అన్నది చేస్తూ ఉన్నారు. అది మరి ఏ విధంగా అన్నది ఇక్కడ తీయట్లేదు, కానీ కాకపోతే ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో మీ లైఫ్లో చాలా పెద్ద చీటింగ్ చేశారు వీళ్ళు. ఇప్పుడు కూడా మీ పర్సన్కి అలా చీట్ చేస్తూనే ఉన్నారు. చాలా ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో థర్డ్ పార్టీ వైపు ఎనర్జీస్ తీసుకుంటున్నాం మనం. ఇప్పుడు దాకా చెప్పింది మీ ఎనర్జీస్, మీ వైపు మీ పర్సన్కి ఉన్న ఫీలింగ్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి థర్డ్ పార్టీ చాలా ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఆటుపోట్లు అన్నది ఎదుర్కొంటున్నారు. మరి అంతగా ఏం బాధ పెడుతున్నారో ఏమో థర్డ్ పార్టీ, మరి మీ పర్సన్కే తెలియాలి, లేకపోతే మీకు తెలియాలి, అంతే కదా. సో ఈ కష్టాల నుండి నేను ఎప్పుడు తప్పించుకుంటాను ఈ థర్డ్ పార్టీ దగ్గర, అక్కడ నుండి ఎలా నేను బయటకు వెళ్తాను, సో నా లైఫ్లోకి మళ్ళీ ఎప్పుడు ఒక ఇది వస్తుంది అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా థర్డ్ పార్టీ ఎక్కడికో వెళ్ళాలి అని అయితే చెప్తా ఉన్నట్లు ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో థర్డ్ పార్టీ ఎక్కడికైనా వెళ్దామని అడుగుతా ఉన్నారు. సో ఎందుకంటే ఫిజికల్ రిలేషన్లో ఎక్కువ ఇది ఉంది థర్డ్ పార్టీకి అయితే. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఎక్కడికైనా వెళ్ళి మనం హ్యాపీగా ఉండొద్దామని అయితే అడుగుతూ ఉన్నారు. సో మీ వైపు అయితే మీ పర్సన్ అడుగుతూ ఉన్నారు, థర్డ్ పార్టీ వైపు అయితే థర్డ్ పార్టీ మీ పర్సన్ అడుగుతూ ఉన్నారు. థర్డ్ పార్టీకి మీ పర్సన్ పైన రొమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ కూడా మిమ్మల్ని చీట్ చేశారు. సో ఆ రొమాంటిక్ ఫీలింగ్స్తోనే మీ పర్సన్ని థర్డ్ పార్టీ పడగొట్టారనమాట. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమంటారు, ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క బుద్ధి అన్నది ఉంటుంది. సో అట్లా అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట. ఇట్లా ఏమైందంటే సో థర్డ్ పార్టీతో ఫిజికల్ రిలేషన్ కోసం మిమ్మల్ని చీట్ చేశారు. అక్కడ వచ్చేసి ఎక్కువ ఇక్కడ థర్డ్ పార్టీ ఒక ఫిజికల్ రిలేషన్ కోసం మీ పర్సన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, సో మేము హ్యాపీగా ఉండాలి అనేసి ఒక ఎలా గెలా వల అంటారు కదా, సో అట్లాంటిది వేస్తున్నారు. రొమాంటిక్ ఫీలింగ్స్ అన్నీ మీ పర్సన్తో థర్డ్ పార్టీ షేర్ చేసుకుంటూ మీ పర్సన్ని వాళ్ళ వైపు తిప్పుకున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీతో రిలేషన్ కోసమే మీ పర్సన్ కూడా ఇక్కడ మిమ్మల్ని చీట్ చేశారు. కానీ మీ పైన ఇప్పుడు ఒక కేరింగ్ అన్నది, ఒక లవ్ అన్నది నడుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ టైం స్టార్ట్ అవుతుంది, మీ టైం స్టార్ట్ అవబోతుంది. వీళ్ళ కోరికలు, వీళ్ళ రిలేషన్ ఇవన్నీ కూడా ఏంటనంటే ఎండ్ అవుతాయన్నమాట. సో మీకు మీ పర్సన్ మీకు ఏదో ఒక మెసేజ్ అన్నది ఇవ్వాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఇప్పుడు ఏంటి అన్నది మీకు చెప్పాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. థర్డ్ పార్టీ అలాంటి ఇప్పుడు అంటే స్టార్టింగ్లో పడ్డారేమో కానీ ఫిజికల్ రిలేషన్ కొంచెము వీళ్ళకి ఎలా వేసేసరికి ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే దూరంగా ఉండాలి, సో దూరం జరగాలి, థర్డ్ పార్టీకి నాకు సపరేషన్ కావాలి, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు థర్డ్ పార్టీకి ఇప్పుడు దూరంగా ఉండాలట మీ పర్సన్. అక్కడ ఏం లేదట, మొత్తం ఖాళీ అంట. ఈ వ్యక్తి దగ్గర ఉన్నది ఉంచుకున్నది బాయ, ఉన్నది బాయ అన్నట్టు. సో రెండు కూడా రివర్స్ చెప్పాను అనుకుంటా, ఉన్నది బాయ ఉంచుకున్నది బాయ అనేది సామెత అనమాట. ఇక్కడ మీ పర్సన్ దగ్గర ప్రజెంట్ అయితే మొత్తం ఖాళీ, అక్కడైతే థర్డ్ పార్టీతో మీ పర్సన్ సపరేషన్ కావాలి అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ పర్సన్ దగ్గర, మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ దగ్గర ఏదో ఉందనుకున్నారు. అక్కడ చూస్తే థర్డ్ పార్టీ దగ్గర ఏమీ లేదు, అటు చూస్తే థర్డ్ పార్టీ దగ్గర ఏమీ లేదు, ఇటు చూస్తే మీ పర్సన్ దగ్గర ఏమీ లేదు, మొత్తం ఖాళీ, రిలేషన్ కూడా ఖాళీ. బాగా ఎంజాయ్ చేద్దాం, మనం ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అన్నట్టు ఊహించారు. అక్కడ చూస్తే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి, బోల్టా కొట్టింది, అవ్వట్లేదు. సో మీ పైన ఇప్పుడు ప్రేమ చూపించాలి అనుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు మీ టైం నడవబోతుంది.
వీళ్ళ టైం ఎండ్ అవ్వబోతుంది, మీ టైం నడవబోతుంది. సో మీతో రీయూనియన్ చేసుకోవాలని అయితే ప్రజెంట్ ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కంటే ఇక్కడ మీ పైన ప్రజెంట్ ఎక్కువ ప్రేమ ఉన్నట్టు చూపిస్తుంది. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. కనెక్ట్ అవ్వని వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా తీసుకోండి. లేదు పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 4444 నెంబర్ని మెన్షన్ చేసి మీరు పాజిటివ్ రీడింగ్ కూడా క్లైమ్ చేసుకోవచ్చు. సో పర్సనల్గా ఏదైనా కావాలి అంటే ఇది జనరల్ రీడింగ్ అనమాట. సో పర్సనల్గా మీకు ఏదైనా కావాలి అంటే ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు దసరా నవరాత్రులు కాబట్టి only 999 full reading. So లైవ్లో రీడింగ్ కావాలి అంటే ఓన్లీ 599 ఫుల్ రీడింగ్. ఓకేనా? సో సెకండ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లింక్ వీడియో కింద ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.